హలో అండి అందరికీ, నేను పూజితానండి. ఇవాళ ఫ్రైడే కదండి, శుక్రవారం ఇలాగ ద్వారలక్ష్మి పూజ చేసుకున్నానండి. మన మెయిన్ గుమ్మం, ఎంట్రన్స్ గుమ్మం ఉంటుంది కదండి, ఇలాగా పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టుకొని ఇలా ముగ్గది వేసుకొని, ముగ్గులో పసుపు కుంకుమలు అవి వేసుకొని పూలతో కొంచెం అలంకరించుకొని గుమ్మానికి ఇలాగా రెండు వైపులు దీపం పెట్టుకొని ఇంకా దీపం ధూపం అది చూపించుకొని ఇలాగా ఇంట్లో పూజ అయితే ఎలా చేసుకుంటాం అలాగే ఇలాగే చేసుకుంటానండి. ఇలాగే ద్వారలక్ష్మి పూజ అంటే ఇంక ఇదేనండి. ఇంకా దీపం ధూపం అన్నీ చూపించుకొని ఏదన్నా ఒక ఫ్రూట్ నైవేద్యంగా పెట్టుకోవడమేనండి ఇలాగా. ఇంకా హారతి లాస్ట్లో హారతి అది చూపించి ఇలాగా పూజ చేసుకున్న ఫ్రైడే అని. ప్రతి ఫ్రైడే ఇలాగే చేసుకుంటానండి. ఈ ఫ్రైడే చేసింది మీకు వీడియో తీసి చూపిస్తున్నా. ఇలాగా వారంలో 2 సార్లు చేసుకుంటే ద్వారలక్ష్మి పూజ మంచిదండి. ఇంట్లో మంగళవారం అయినా చేసుకోవచ్చు, లేదంటే శుక్రవారం అయినా చేసుకోవచ్చు. ఇలాగా నేను ప్రతి శుక్రవారం ఇలా చేసుకుంటానండి. ఇంకా ఇవాళ అన్నపూర్ణాదేవికి కూడా పూజ చేసుకున్నానండి. ధూపం దీపం నైవేద్యం అన్నీ చూపించుకొని చిన్న ముగ్గది వేసుకొని పసుపు రాసి ఇంకా ఇలాగ అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. అన్నపూర్ణాదేవి మంత్రం మన మనసులో తలుచుకొని అక్షింతలతో పూజ చేసుకున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.